Hi friends, welcome back to our channel Sanvee Vlogs. ఈరోజు మళ్ళీ ఒక కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజు మేము గుబ్బల మంగమ్మ టెంపుల్కి వెళ్తున్నాం. సత్తుపల్లి నుంచి అరౌండ్ 80 కిలోమీటర్స్ ఉంటుంది టెంపుల్కి. టువర్డ్స్ అశ్వరావుపేట రోడ్లో మొత్తం నర్సరీసే ఉంటాయి. రోడ్ జర్నీ మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది అశ్వరావుపేట జంక్షన్. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ తీసుకుంటే టెంపుల్కి వెళ్ళే రూట్. ఇక్కడ మేమైతే కుకింగ్ కావాల్సిన వస్తువులు అండ్ చికెన్ తీసుకొని స్టార్ట్ అయిపోయాం. ఇక్కడ నుంచి అరౌండ్ ఒక 31 కిలోమీటర్స్లో టెంపుల్ అయితే ఉంటుంది. టెంపుల్కి వెళ్ళే రూట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇక్కడ నుంచి రోడ్డుకి అటు ఇటు మనకి కొబ్బరి తోటలు, మామిడి తోటలు, పొగాకు తోటలు, కోకో తోటలు అండ్ పామాయిల్ తోటలతో చాలా బాగుంటుంది. జర్నీ అయితే అస్సలు బోర్ కొట్టదు మనకు. అస్సలు జర్నీ స్టార్ట్ అయింది ఇక్కడ నుండి. మనకి ఎటు చూసినా ఫారెస్టే కనిపిస్తుంది. ఎత్తైన చెట్లు, మొత్తం ఫారెస్టే ఉంటుంది. ఈ టెంపుల్ ఎంత ఫేమస్ అయినా కూడా రోడ్స్ మాత్రం ఇలానే ఉండిపోయాయి. అడుగు అడుగున పాము పుట్టలు చాలా హైట్తో ఉంటాయి. అరౌండ్ ఒక 6 ఫీట్ ఉంటాయి. నేచర్ లవర్స్కి మాత్రం ఈ జర్నీ ఒక మంచి స్పాట్ అని చెప్పొచ్చు. లాంగ్ జర్నీ అంటే ఇష్టం ఉన్న వాళ్ళకి ఈ ఫారెస్ట్లో రైడ్ మాత్రం the best ఎక్స్పీరియన్స్గా మిగిలిపోతుంది. కుకింగ్ కోసం పుల్లలు ఇలా ఫారెస్ట్లో నుంచే తీసుకొని వెళ్ళాము. మెయిన్గా ఒక విషయం చెప్పాలంటే టెంపుల్కి వెళ్ళే రూట్లో సిగ్నల్స్ అస్సలు ఉండవు. సింగిల్గా వెళ్ళే వారికి మాత్రం చాలా కష్టమని చెప్పొచ్చు. దట్టమైన అడవిలో వెలిసిన గిరిజన దేవత గుబ్బల మంగమ్మ. ఇక్కడికి అందరూ థర్స్డే ఇంకా సండే ఎక్కువగా వస్తారు. మేమైతే సండే వచ్చాం. నేను ఇది సెకండ్ టైం రావడం. ఫస్ట్ టైం వచ్చినప్పుడు చూసి చాలా షాక్ అయ్యా, ఇంత పెద్ద అడవిలో ఈ దేవతను ఎవరు చూసారా అని. ఈవినింగ్ 5 దాటితే ఎవ్వరూ ఇక్కడ ఉండకూడదని అంటారు అందరూ. ఎందుకంటే నైట్ టైం అమ్మవారు పులి రూపంలో వచ్చి సంచరిస్తారని అంటారు. ఇలా అందరూ తమ తమ ఫ్యామిలీస్ తోటి వచ్చి ఇలా పిక్నిక్ లాగా వండుకొని తినేసి వెళ్తారు అమ్మవారి దర్శనం చేసుకొని. అండ్ ఇక్కడ మనకి వాటర్కి ఎలాంటి లోటు ఉండదు. మనకి ఎలా అంటే అడుగడుగున బోర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. ఇలా అందరినీ చూస్తుంటే మీకు కూడా నాలాగా చిన్నప్పటి మెమరీస్ గుర్తొచ్చాయా? ఫ్యామిలీ అందరితో కలిసి వనభోజనాలకు వెళ్ళినట్టే ఉంది సేమ్ ఈ ప్లేస్ అయితే. అండ్ మేము అమ్మవారి కోసం పొంగల్ చేద్దామని పొంగల్ స్టార్ట్ చేసేసాం. పాలు పొంగాక మేమైతే సగ్గుబియ్యం ఇంకా బియ్యంతో అమ్మవారికి నైవేద్యం చేసాము. మేమైతే టెంపుల్ దగ్గరికి వచ్చేసాం. ఇక్కడ మనం మొక్కుబడి టికెట్ తీసుకొని దర్శనంకి స్టార్ట్ అయిపోయాం. కోడికి కానీ మేకకి కానీ మొక్కుబడి ఉంటే ఇలా టికెట్ తీసుకొని వెళ్ళాలి. ఇక్కడ అందరూ ట్యాప్స్ దగ్గర స్నానాలు చేసి అమ్మవారి దర్శనంకి స్టార్ట్ అవుతారు.
ఇక్కడ అమ్మవారి పైన నుండి వచ్చే వాటర్ని భక్తుల మీద జల్లుతారు. అమ్మవారు ఎలా ఉంటారంటే ఇలా పాము పడగ షేప్లో ఉన్న కొండలో గుబ్బలు గుబ్బలుగా ఉంటారు గుబ్బల మంగమ్మ. ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి ఇలా అందరిపైన వాటర్ జల్లుతున్నారు. లేదంటే నార్మల్ వర్షాకాలం కానీ ఏ సీజన్లో కానీ చాలా వాటర్ ఫ్లో ఉంటుంది. అండ్ మేము ఇక్కడ అమ్మవారికి నైవేద్యం పెట్టేసి మా మొక్కులు అయితే సమర్పించేసుకున్నాం. మా వాళ్ళైతే కోడిని కట్ చేపించడం కోసం వెళ్ళారు. ఇలా సపరేట్గా ఒక సైడ్ మొత్తం మీట్ కటింగ్ కోసం పెట్టారు. అక్కడ చెట్ల కింద మేకలు కట్ చేసే ప్రాసెస్ కూడా జరుగుతుంది. ఇక్కడ మొక్కుబడి తలనీలాలు కూడా ఇస్తారు భక్తులు ఎవరైనా ఉంటే. అండ్ ఇక్కడ మనకి ఫ్రెష్ కర్రతోటి రోకళ్ళు కూడా చేస్తారు. మేము నార్మల్గా అడిగితే ఒకటి 200 అన్నారు. మనకి ఇక్కడ చాలా స్టాల్స్ ఉంటాయి అమ్మవారికి పెట్టడానికి శారీస్ అండ్ మనము కొనుక్కోవడానికి బ్యాంగిల్స్, బొమ్మలు, కాశీదారాలు అండ్ చాలా అంటే చాలా వెరైటీస్ ఆఫ్ డాల్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. డ్రింకింగ్ వాటర్ ఇంకా కూల్ డ్రింక్స్కి కూడా ఎలాంటి ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే చాలా స్టాల్స్ ఉన్నాయి మనకి ఇక్కడ. ఈలోపు మా చికెన్ అయితే వచ్చేసింది. ఇలా మేము బోర్ దగ్గర క్లీన్ చేసుకొని కుకింగ్ కోసం అయితే ప్లేస్ వెతుక్కుంటూ వెళ్ళాం.
చాలామంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ చూస్తున్నారు. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒక మంచి ప్లేస్ సెట్ చేసుకొని కుకింగ్ అయితే స్టార్ట్ చేసాం. చికెన్ అయితే అవుతుంది. మేము మంచి బిజీలో ఉండగా సడన్గా వీళ్ళు వచ్చారు. సడన్గా చూస్తే అమ్మవారి రూపాన్నే చూసినట్టు అనిపించింది. మా ఫుడ్ అయితే రెడీ అయిపోయింది. ఇక ఒక పట్టు పట్టేసి ఇంటికి మళ్ళీ రిటర్న్ అయిపోయాము.
ఇలా వీడియో కింద మనకి సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ బెల్ని ఆన్లో పెట్టుకోండి. అప్పుడు నేను వీడియో ఇలా అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అలా వస్తుంది. And don't forget to like and share the video.